ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం సిహెచ్ పోతేపల్లిలోని Shri Sathya Sai Mahalakshmi trust Deenabandhu foundation coordinator Chilikani Sombabu ఆధ్వర్యంలో జరిగిన ఫౌండేషన్ వార్షికోత్సవంలో విశాఖపట్నం ఎంపీ భరత్, ఎమ్మెల్యేలు బొలిశెట్టి శ్రీనివాస్, పత్సమట్ల ధర్మరాజు, చింతమనేని ప్రభాకర్లు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ మరియు ఎమ్మెల్యేలను ట్రస్ట్ చైర్మన్ మరియు సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సత్యసాయి ట్రస్ట్ ద్వారా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని, దీనిలో భాగంగానే అనేక గ్రామాలకు మంచినీటి సరఫరా, అన్నదాన కార్యక్రమాలు, ఎంతో మంది నిరుపేదలకు విద్య, వైద్యాన్ని అందించడం వంటి కార్యక్రమాలు చేయడం గొప్ప విషయమని పేర్కొన్నారు.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంగీర్తయే.
చాలా సంతోషం. నేను ఈ ట్రస్ట్ గురించి మాట్లాడే ముందు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అనేది కూడా మీ అందరికీ చెప్పాలి. మీలో చాలామందికి తెలుసో తెలీదో, ఈ బోల్ రాజు గారు నాకు బావ అవుతారు. తెలుసా అండి మీకు? వెనకాల ఉన్న వాళ్ళకి తెలుసా? అది మా అక్కని చేసుకున్నాడు ప పదమూడేళ్ళ క్రితం, పద్నా పదమూడు పద్నాలుగేళ్ళ క్రితం. అంటే ఆయన వయసు తెలిసిపోతుందని సిగ్గుపడుతున్నాడు. సో దాని ముందు మా అనుబంధం కూడా నలభై సంవత్సరాలు, నలభై యాభై సంవత్సరాల నుంచి ఆయన తాతగారు బుల్రామయ్య గారు, మా తాతగారు ఎంవీవీఎస్ మూర్తి గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఉండడం, ఇద్దరు మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా చేయడము, అదే కాకుండా బంధుత్వం పక్కన పెడితే చాలా మంచి మిత్రులు. ఆయన ఎప్పుడు విశాఖపట్నం వచ్చినా సరే వాళ్ళు కూర్చునేవాళ్ళు రాత్ర, తాత ఇటువైపు వచ్చినా సరే వాళ్ళు మళ్ళీ కలిసేవాళ్ళు. ఎట్లా అంటే మా గ్రామం ఇక్కడ దూ దగ్గరే, ఇక్కడి నుంచి ఒక ఇంచుమించు ఒక గంటన్నర రెండు గంటల్లో చేరగలుగుతాము. మూలపొలం రావులపాలెం దగ్గర. మళ్ళీ ఇక్కడ మురళీ గారు మాకు ఎప్పటి నుంచో పరిచయం, సాంబశివరావు గారి సైడ్ నుంచి. అండ్ బాపిరాజు గారు నేను తెలుగుదేశంలో యాక్టివ్ అయిన తర్వాత నాకు పరిచయం అయ్యారు, కానీ ఒక మంచి నాయకుడు, భవిష్యత్తులో కూడా ఒక మంచి పాత్ర ఈ జిల్లా రాజకీయాల్లో, అంటే ఉమ్మడి జిల్లాలోనే డిప్యూటీ చైర్మన్ చేశారు, ఇప్పుడు జిల్లాలు విడిపోయినాయి. కానీ మన మనస్సాక్షికి మనం చేసేది కరెక్ట్ అని మనకు అనిపిస్తే అది చేసుకుంటూ ముందుకెళ్దాం. నేను అదృష్టవంతుని, ఎందుకంటే ఇద్దరు తాతలు రాజకీయ నాయకులు, అది కూడా బలమైన నాయకులు అవడం వల్ల నాకు మానసికంగా చాలా బలం ఇచ్చేది. అందుకే ఈజీగా దేనికి లొంగను. అండ్ మంచి అవకాశం వచ్చింది, ప్రజలు కూడా ఇచ్చారు ఈ ప్రభుత్వానికి. ఇవాళ మేమందరూ ఇవాళ కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేస్తాము. సేవా కార్యక్రమాలు ఇట్లాంటి ట్రస్ట్లే కాదు, ప్రభుత్వం కూడా చేయాలి. ఆర్థికంగా ఇప్పుడు కొంచెం ఇబ్బంది.
బ్రాహ్మణే సంతి.
రావడం చాలా సంతోషం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ ని ఇవాళ ఒక మోడల్ గా తీసుకున్నప్పుడు దీనికి పదిహేను సంవత్సరాల ముందే ఈ పోతేపల్లి మారుమూరు గ్రామంలో పీ ఫోర్ ని ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత ఈ గ్రామంలో దక్కుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. దానికి చాలా మంది ఫౌండర్స్ ఉన్నారు. మరి సోమబాబు గారు ఇద్దరు పిల్లలు కిరణ్ గాని, మరి అదేవిధంగా కిషోర్ గాని, మరి మా రాజీవ్ గారు కానీ, సర్వారాయుడు గారు కానీ, ఇంకా పొపెట్ గారు కానీ, ఇక్కడ పార్టీలకి అయితే అతీతంగా నిజాయితీగా ఉన్న ఆయన కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాము. తప్పకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలకు మా వంతు సహకారాన్ని అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇవాళ మరి మా సోమబాబు గారు నాకు చాలాసార్లు చెప్పడం జరిగింది, మా నాయకుడు మన కూటమి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి వాళ్ళు అడుగుకట్టుకున్నారు. ఇక్కడ అన్ని దానాలు చేస్తూ సనాతన ధర్మాన్ని కాపాడే కార్యక్రమం ఇక్కడ అడుగు కట్టుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని ఈ గ్రామాన్ని విజిట్ చేసి బాధ్యతను మేము అందరూ కూడా తీసుకుని మరి అందరూ భరత్ గారిని వీళ్ళందరూ కూడా నేను ఒక్కడి అవ్వకపోవచ్చు, వీళ్ళందరూ సహకారం కూడా అందిస్తూ ఉన్నాం. మరి రాజీవ్ గారిని కానీ వీళ్ళందరినీ కూడా తప్పకుండా మంచి కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.